అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 10లో అననీయకు ప్రభు దర్శనం కలిగింది. ఇప్పుడు సేవకులకు కానీ విశ్వాసులకు కానీ దర్శనం కలగదని క్రీస్తు సంఘములో చెబుతున్నారు ఎందుకు? వాస్తవంగా అప్పుడు ప్రభు దర్శనం కలిగింది అని చెప్పేసి అంటే అప్పుడు ప్రభు దర్శనం కలిగింది, అప్పుడు కృపావరాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా నిజమే. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, ఇంకా భాషలు, భాషల్లో మాట్లాడటము, స్వస్థతలు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది నిజం, బైబిల్ చెప్పింది, మనం ఎవరూ కాదంటానికి లేదు. కానీ అదే బైబిల్ ఏం చెప్పిందంటే పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో చెప్పాడు. ఏది పూర్ణమైంది? అప్పుడు ఎందుకు అవన్నీ జరిగినాయి అంటే అప్పటికి వ్రాయబడినటువంటి వాక్యం లేదు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, అసలు క్రొత్త నిబంధన లేదు. మరి అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో బాప్తీసం పొందిన క్రైస్తవులు ఎలా జీవిస్తారంటే, ఇప్పుడు మనమైతే బైబిల్ చేతిలో ఇచ్చి దీన్ని చదువుకొని దీని ప్రకారం జీవించండి అంటున్నాం. అప్పుడు బాప్తీసం పొందారు కానీ వాక్యం లేదు. మరి ఎలా నడిపిస్తాడు వాళ్ళని? అందుకనే పరిశుద్ధాత్మ ఏం చేశాడంటే కృపావరాల ద్వారా నడిపించాడు. ఆయన అద్భుతాలు చేయించాడు. అద్భుతాల యొక్క ఉద్దేశం ఏమిటి అంటే వాక్యమును స్థిరపరచటానికి. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మనం గమనించినప్పుడు అద్భుతముల యొక్క ఉద్దేశం ఏమిటి, ఏమిటి కాదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా అక్కడ తెలియజేస్తూ ఉంటాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మనం గమనించినప్పుడు దేవుని వాక్యము ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయములో 3-4 వచనాలు మనం గమనించినప్పుడు, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందమో, అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా, బాగా గమనించండి, సూచక క్రియల చేతను 1, మహత్కార్యముల చేతను 2, నానా విధములైన అద్భుతముల చేతను 3, వివిధములైన పరిశుద్ధాత్మ వరముల చేతను 4, వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా. ఎలా సాక్ష్యం ఇస్తున్నాడు దేవుడు? ఇప్పుడు మనము అవునా కదా చెప్పంటే సాక్ష్యం ఇస్తాం. ఒకటి నోటితో చెబుతాం లేదా రాసిస్తాం మన సాక్ష్యం. దేవుడు ఎలా సాక్ష్యం ఇస్తున్నాడట? సూచక్రియలతో సాక్ష్యం ఇస్తున్నాడు, మహత్కార్యాలతో సాక్ష్యం ఇస్తున్నాడు, నానా విధములైనటువంటి అద్భుతాలతో, వివిధములైన పరిశుద్ధాత్మ వరాలను అనుగ్రహించటంతో సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి ఇదంతా దేవుని సాక్ష్యము. వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా విన్న వారి చేత మనకు దృఢపరచబడెను. కాబట్టి ఇప్పుడు మత్తయి సువార్త మత్తయి రాశాడు, అది దేవుని వాక్యమని ఎలా మనకు తెలుస్తుంది? వారి అద్భుతాల ద్వారా ఇవి దేవుని మాటలు అని దేవుడు ఏం చేస్తున్నాడంటే వాటిని రుజువు చేస్తూ ఉన్నాడు. ఉదాహరణకు మార్కు సువార్త 16వ అధ్యాయము మీరు గమనించేటప్పుడు ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉంటాడు.
మార్కు సువార్త 16వ అధ్యాయం 19-20 వచనాలు. ఇలాగ ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను. ముఖ్యమైన వచనం 20వ వచనము, మా వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించిరి. ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. కాబట్టి సూచక్రియలు, అద్భుతాలు, మహత్కార్యాలు, కృపావరాలు, నానావరాలు ఎందుకు ఇచ్చాడంటే వాక్యాన్ని స్థిరపరచడానికి. అది దేవుని సాక్ష్యం. మరి ఈరోజు దేవుని సాక్ష్యం అవసరం లేదా అంటే ఆల్రెడీ ఇచ్చేసాడు దేవుడి సాక్ష్యం, కాబట్టి వాళ్ళ అవసరం లేదు. అందుకనే ఏమైపోయినాయి అంటే అవన్నీ కూడా ఆగిపోయినాయి. కాబట్టి ఈవేళ అవన్నీ కూడా లేవు. ఆ కృపావరాలు పూర్ణమైంది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. కాబట్టి ఇప్పుడు దేవుడు ఎలా మాట్లాడుతున్నాడంటే వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అది ఎందుకు చెప్తున్నారు అంటే అది ఆధారం అన్నమాట.